Welcome to Point Media. Twenty twenty త్రీలో స్టార్ హీరో సినిమాల సందడి మామూలుగా లేదు. ఎవరికి వారు తమ హవా చూపిస్తూనే వచ్చారు. థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డులు, బాక్స్ ఆఫీస్ వసూళ్లు ఇవన్నీ వాళ్ళ సినిమాలతోనే సాధ్యపడతాయి. ఈ ఏడాది కూడా ఆ వెలుగులు చూసే అవకాశం దక్కింది. ఈసారి చిన్న హీరోల దగ్గర నుంచి పెద్ద స్టార్స్ వరకు కూడా అందరూ తమ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ని అందించారు. మరీ ముఖ్యంగా ట్వంటీ ట్వంటీ త్రీలో ముగ్గురు హీరోలు మాత్రం ఆల్ టైమ్ రికార్డుగా నిలిచారు. అలా ఎందుకు నిలిచారో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మోస్ట్ పాపులర్ మేల్ స్టార్స్ లో prabhas ఖచ్చితంగా ఉంటారని అనటంలో ఎలాంటి డౌట్ లేదు. ఆయన సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా కూడా ఆయనే నెంబర్ వన్ అని స్టార్ హీరోలు సైతం ఒప్పుకున్న సందర్భాలు ఉంటాయి. బాహుబలి మూవీతో prabhas క్రేజ్ పాన్ ఇండియా స్థాయికి పాకింది. ఆ తర్వాత prabhas కు తిరిగే ఉండదు అనుకున్నారు అంతా. కానీ ఆయన నటించిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూనే ఉన్నాయి. అయినా కూడా prabhas రేంజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. వరుస ఫ్లాపులు వచ్చినా కూడా prabhas సినీ ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్థానంలో నిలిచారు. ట్వంటీ ట్వంటీ త్రీలో ఆదిపురుష్ prabhas కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచింది. అయినా కూడా ఆయన ఫ్యాన్స్ ఎక్కడా నమ్మకం వదలలేదు. రీసెంట్ గా రిలీజ్ అయిన సలార్ మూవీతో ఆయన గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగింది. సలార్ మూవీ టికెట్స్ బుకింగ్ దెబ్బకి యాప్ కూడా క్రాష్ అయిపోయింది. అంటేనే అర్థమవుతోంది prabhas స్టామినా ఏంటో. ఈ కేవలం ఆరు రోజుల్లోనే ఐదు వందల కోట్ల కలెక్షన్లతో prabhas దూసుకుపోతున్నారు. Next Prabhas cine career movie list కూడా భారీగానే ఉంది. స్పిరిట్, కల్కి, రాజా the deluxe, Salaar టూతో పాటు మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఇక టాప్ టూ హీరోగా mahesh babu గురించి చెప్పటంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ హీరో వయసు యాభై ఏళ్లు వస్తున్నా పాతికేళ్ల కుర్రాడిలా చేసే హార్డ్ వర్క్ ముందు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. ట్వంటీ ట్వంటీ త్రీలో ఎక్కువ మంది ఫ్యాన్స్ సర్చ్ చేసిన హీరోలో mahesh babu నిలిచారు. ట్వంటీ ట్వంటీ త్రీలో మహేష్ guntur kaaram మూవీకి సైన్ చేశారు. ప్రస్తుతం guntur kaaram సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చేందుకు రెడీ అవుతున్నారు. నెక్స్ట్ ఇయర్ mahesh babu guntur kaaram మూవీతో ప్రేక్షకుల ముందుకి రానున్నారు. ఇక రాజమౌళితో కూడా mahesh babu ఓ ప్రాజెక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నెక్స్ట్ నాని ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి తనకంటూ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న అతి కొద్ది మంది హీరోల్లో టాప్ లో ఉంటాడు టాలీవుడ్ natural star nani. ఈ స్టార్ హీరో నుంచి సినిమా వస్తుందంటే చాలు థియేటర్లకి జనాలు క్యూ కడుతుంటారు. సినిమా సినిమాకి కొత్తదనంతో కూడిన కథలను ఎంచుకుంటూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తూ సక్సెస్ఫుల్ గా కెరీర్ సాగిస్తున్నాడు నాని. రీసెంట్ గా ఫ్యామిలీ డ్రామా hi nanna సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కూడా అందుకున్నాడు. ట్వంటీ ట్వంటీ త్రీ మిగిలిన హీరోల మాటలా ఉంచినా నానికి మాత్రం ప్రత్యేకంగా నిలిచిందనే చెప్పుకోవాలి. ఈ ఏడాది స్టార్టింగ్ లోనే మాస్ యాక్షన్ హిట్ అయిన దసరాతో బ్లాక్ బస్టర్ హిట్ ని ఖాతాలో వేసుకోగా ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్ లో హాయ్ నాన్నతో మరో బ్రేక్ అందుకున్నాడు. నానికి సక్సెస్ అందించిన రెండు సినిమాలు తెరకెక్కించింది డెబ్యూ డైరెక్టర్లే కావటం విశేషం. దసరా మూవీతో శ్రీకాంత్ ఓదెలకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చి మంచి బ్రేక్ అందించాడు నాని. ఇక hi nanna సినిమాకు శౌర్యకు ఛాన్స్ ఇచ్చి హిట్ అందించారు. ఇద్దరు కొత్త దర్శకులకు సూపర్ హిట్ ఇచ్చిన సంవత్సరం కూడా కావటం స్పెషల్ అనే చెప్పాలి. ఈ లెక్కన Nani twenty twenty three magical year అనే చెప్పొచ్చని నెటిజన్లు, ఫాలోవర్లు, మూవీ లవర్స్ అంటున్నారు. నాని ప్రస్తుతం వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో సరిపోదా శనివారం సినిమాలో నటిస్తున్నారు.